పూర్వం ఒక కాలంలో గజాసురుడు అనేటటువంటి రాక్షసుడు శివుని గురించి ఘోరంగా తపస్సు చేసి శివుని మెప్పించి ఆ శివుని యొక్క వరం పొంది శివుణ్ణి తనలోనే ఉండాలా అనేటటువంటి కోరికతోటి శివుని కోరడం జరుగుతుంది. ఆయన కోరిక మేరకు గజాసురుని యొక్క గర్భంలో శివుడు ఉండడం జరుగుతుంది. ఎప్పుడైతే శివుడు గజాసురుని గర్భంలో ఉన్నాడో ముల్లోకాలు తల్లడిల్లిపోతున్నాయి. పార్వతీదేవి పరితపించిపోతూ ఒకరోజు విష్ణుమూర్తిని మొరపెట్టుకోగా విష్ణుమూర్తి బ్రహ్మాది దేవతలతోటి గంగిరెద్దుల వారి వేషంతో ఆ యొక్క గజాసురుని యొక్క రాజ్యానికి వచ్చి గజాసురుని తమ యొక్క గంగిరెద్దుల ఆటలతోటి ఒప్పించి మెప్పించి ఆయన చేత ఒక వరం కోరుకోబడతారు. ఆ వరం ఏమంటే, అయ్యా నీలో ఉన్నటువంటి ఆ పరమశివుణ్ణి మేము మాకు ఇవ్వవలసిందిగా కోరుతున్నామని చెప్పి చెప్పేయడంతో తన ప్రాణాలు పోతాయని కూడా తెలిసి కూడా ఆ గజాసురుడు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు నందీశ్వరుడు, గంగిరెద్దు వేషంలో ఉన్నటువంటి నందీశ్వరుడు తన యొక్క కొమ్ములతోటి గజాసురుడి యొక్క గర్భాన్ని చీల్చి శివుణ్ణి బయటికి తీసుకొని రావడం జరుగుతుంది. శివుడు బయటికి వచ్చిన తర్వాత గజాసురుడు, స్వామి నేనైతే నీ మీద భక్తితోటి నీవు నాలోనే ఉండాలా, నాలోనే నిన్ను లయం చేసుకోవాలని కోరుకోవడంతో ఇట్లా జరిగింది. చివరికి అది నా యొక్క నాశనానికే దారి తీసింది. అయినప్పటికీ కూడా నేను ఎప్పుడూ నీ ముంగిటనే ఉండేట్టుగా నాకు వరం ఇవ్వని చెప్తాడు. సరే అని చెప్పేసి శివుడు మిగతా దేవతలతో కలిసి కైలాసానికి ప్రయాణమవుతాడు. అక్కడ కైలాసంలో పార్వతీదేవి శివుడి యొక్క రాకను తెలుసుకొని ఆనందంతో స్వామికి ఎదురు పోయి స్వాగతించాలని చెప్పి అభ్యంగన స్నానం చేస్తూ తన శరీరానికి నలుగుగా రాసుకుంటున్నటువంటి పసుపుతోటి ఒక చిన్న బాలుడి రూపం పోసి ఆ బాలుడికి ప్రాణప్రతిష్ఠ చేసి ఆ బయట కూర్చోబెడుతుంది. తనేమో అభ్యంగన స్నానం చేస్తుంది. కైలాసానికి వచ్చేసినటువంటి ఆ పరమేశ్వరుని ఆ బాలుడు అడ్డగించినాడు. లోపలికి పోవాలా, నేను ఈ కైలాసాధిపతినైనటువంటి ముక్కంటిని పరమేశ్వరుని అని చెప్పిన ఆ బాలుడు వినలేదు. చివరికి తప్పనిసరి పరిస్థితిలో ఆ పరమేశ్వరుడు తన త్రిశూలంతో ఆ బాలుడి యొక్క శిరచ్ఛేదం చేసినాడు. విగత జీవుడై పడి ఉన్నాడు ఆ బాలుడు. పార్వతీదేవి సంతోషంతో చక్కగా ముస్తాబాయి బయటకు వచ్చి చూస్తే విగత జీవుడైన ఆ బాలుడు ఉగ్ర రూపంలో పరమేశ్వరుని చూసి ఆమె విలపించి, ఇతను మన బిడ్డలాగా నేను ప్రాణప్రతిష్ఠ చేసి చాలా సంతోషంతో నేను గారాబంగా చూసుకుందామని అనుకుంటుంటే స్వామి మీరు ఇలా చేసినారేమని ఆమె విలపిస్తూ ఉంది. శివుడు కూడా దానికి కరిగిపోయి ఆ యొక్క బాలుడి యొక్క శిరస్సును తిరిగి అతికించడం కోసం తన యొక్క ప్రమదగణాలకు ఆజ్ఞాపించినాడు.
ఎవరైతే ఉత్తర దిక్కున పరుండి ఉంటారో వారి యొక్క శిరస్సును ఛేదన చేసి తీసుకొని రమ్మని ఆజ్ఞాపించినాడు. ముల్లోకాలు తిరిగితే కూడా ఎక్కడా కూడా ఉత్తర దిక్కున పరుండినటువంటి వారు ఎవ్వరూ కనపడరు. ఈ గజాసురుడు ఉత్తరం వైపు తన ముఖాన్ని చేసుకొని ఓం నమః శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ కొన ఊపిరితో ఉన్నాడు. ఆయన యొక్క శిరస్సును తీసుకొని వచ్చి ఆ బాలుడికి ఆ బాలుడి మొండానికి అతికించి శివుడు ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. ఆ ఏనుగు ముఖంతో ఉన్నాడు కాబట్టి ఆ పిల్లవాడికి గజాననుడు, అలాగే గణాలకు అధిపతి అన్నటువంటి ఇదితోటి గణపతిగా ఆ పిల్లవాడికి గజాననుడిగా పేరు పెట్టడం జరుగుతుంది. అలాగే ఈశ్వరుడికే విఘ్నాలు కలిగించినాడు కాబట్టి విఘ్న ఈశ్వరుడు, విఘ్నేశ్వరుడు. విఘ్నాలంటే ఆటంకాలు, అటువంటి ఆటంకాలు ఈశ్వరుడికి సైతం కలిగించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనని విఘ్నేశ్వరుడని పిలుస్తూ ఉన్నారు. కొంతకాలం అయిన తర్వాత పార్వతీ పరమేశ్వరులకి కుమారస్వామి జన్మించడం జరిగింది. ఆ తర్వాత దేవతలు మునులందరూ కూడా ఈ పార్వతీ పరమేశ్వరులను కోరుకొని గణాలకు అధిపతిని, దేవతా గణాలకు ఒక నాయకుని నియమించుకుంటే మనకందరికీ బాగుంటుందని కోరుకోగా గణాలకు అధిపతిగా ఎవరిని నియమించాలా అని వాళ్ళు ఆలోచిస్తున్న తరుణంలో వినాయకుడు కుమారస్వామి ఆ యొక్క పదవి కోసం పోటీ పడతారు. అప్పుడు ఆ తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరిలో ఎవరికి ఇవ్వాలనో తెలియక ఒక పరీక్ష పెట్టదలుచుకుంటారు. ఆ పరీక్ష ఏమంటే ముల్లోకాల్లో ఉన్న సర్వతీర్థాలలో ఎవరైతే ముందుగా స్నానం చేసుకుని తిరిగి ఇక్కడికి వస్తారో, కైలాసానికి చేరుకుంటారో వారికి ఈ ఘన ఆధిపత్యం, ఈ గణాలకు నాయకుడిగా పదవిని అప్పచెప్పడం జరుగుతుంది అని చెప్పేసి చెప్పడంతో ఆ మాటలు చెప్తూ ఉండగానే కుమారస్వామి తన వాహనమైన నెమలితోటి తుర్రున ప్రయాణం అయిపోయినాడు. వినాయకుడేమో భారీ శరీరం, అతని యొక్క వాహనమేమో చాలా చిన్నగా ఉన్నటువంటి చిట్టి ఎలుక, అనింద్యుడు అనేటటువంటి ఎలుక. మరి వినాయకుడు తన యొక్క భారీ శరీరాన్ని ఆ ఎలుక పైన ఎప్పుడు ముల్లోకాలు తిరిగి రావాలని బాధపడుతూ తల్లిదండ్రుల దగ్గర పోయి మొరపెట్టినాడు. అమ్మా తండ్రి, ఇది కావాలని చేసినటువంటి అన్యాయంగా కనిపిస్తోంది, నాకేమో పెద్ద శరీరము, నా వాహనమేమో చిన్నది, మరి ఈ పోటీలో నేను ఎలా తమ్ముణ్ణి ఎదుర్కొంటాను అన్నప్పుడు వాళ్ళు ఒక మాట చెప్తారు. నారాయణ మంత్రం చెబుతూ ముల్లోకాలు తిరిగినంత పుణ్యము తల్లిదండ్రుల ప్రదక్షిణ చేస్తే వస్తుంది. మన తల్లిదండ్రులే మనకి ముల్లోకాలు, మనకు ప్రత్యక్ష దైవాలు. కాబట్టి ఈ నారాయణ మంత్రం చెబుతూ నువ్వు మా చుట్టూ ప్రదక్షిణ చేసినా కూడా నువ్వు ఈ పోటీలో నెగ్గిన వాడవు అవుతావు అని చెప్పడంతో ఆ నారాయణ మంత్రం చెప్తూ పార్వతీ పరమేశ్వరుల చుట్టూ కూడా వినాయకుడు ప్రదక్షిణ చేస్తూ ఉంటాడు.
ఆ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కుమారస్వామి ఒక్కొక్క లోకంలో పుణ్యనదుల్లో స్నానం చేసే దానికి పోతూ ఉన్నాడు. ఆయనకి వినాయకుడు కనబడతా ఉన్నాడు, స్నానం చేసుకొని ఎదురొస్తున్నాడు. మూడు లోకాలలో ప్రతి పుణ్యతీర్థంలో ఇలానే జరుగుతోంది. చిట్ట చివరికి కుమారస్వామి తన ఓటమిని అంగీకరించినాడు. గణాలకు అధిపతి అయినాడు కాబట్టే వినాయకుని గణపతి అంటున్నాము. అలాగే ఈశ్వరుడికి సైతము అడ్డంకులు కలిగించిన వాడు కాబట్టి ఆయన విఘ్నేశ్వరుడు. అలాగే గజాసురుడి యొక్క తలను తన ముఖానికి అతికించినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆయనని గజాననుడు అంటున్నాము. అలాగే పెద్ద పొట్ట ఉంది ఆయనకి, అంటే ఆయన బాగా కూడా మోదక ప్రియుడు. కుడుములు, లడ్డూలు చాలా ఇష్టం ఆయనకి. అందుకే వినాయక చతుర్థి వచ్చిందంటే మనము ఆయనకి ఉండ్రాలు కుడుములు చేసి పెట్టడం చాలా ప్రీతిగా రగిస్తాడు. ఇలా ఆయనకి లంబోదరుడు అనే పేరు కూడా వచ్చింది. భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ఆయనని గణాలకు అధిపతిగా గణపతిగా నియమించడం జరిగింది. ఆ ఆనందంలో తల్లిదండ్రులకు ప్రణామం చేసుకుంటూ ఉన్నాడు వినాయకుడు. బాగా తనకి ఇష్టమైనటువంటి భక్తులు సమర్పించినటువంటి ఆ మోదకాలను ఆరగించినటువంటి ఆ వినాయకుడు తల్లిదండ్రులకు సాష్టాంగ నమస్కారం చెయ్యబోతే ఆ పొట్ట బాగా పెద్దగా పెరిగి భూమిపైన పొట్ట ఉంది. తన యొక్క చేతులు తల్లిదండ్రుల యొక్క పాదాల కానించడానికి పోతే వెనక శరీరంలో ఉన్నటువంటి కాళ్ళు పైకి పోతున్నాయి, అంటే నేలను తాకించలేకున్నాడు. పాదాలు రెండు నేలను తాకిస్తే ఇక్కడ ఆ పొట్ట పెద్దగా ఉండడం మూలంగా చేతులు పైకి లేస్తున్నాయి. ఆ యొక్క వినాయకుని యొక్క అవస్థను చూసినటువంటి శివుడి పైన ఉన్నటువంటి చంద్రశేఖరుడు అంటాం. అంటే శిఖరం పైన తన యొక్క తల కొసన జటాజుడ్డం పైన చంద్రుని ధరించిన వాడు ఆ పరమేశ్వరుడు. ఆ నెత్తినటువంటి చంద్రుడు పకపక నవ్వుతాడు. ఎప్పుడైతే ఆ చంద్రుడు అవహేళనగా నవ్వుతాడో వినాయకునికి కోపం వచ్చి తన యొక్క ఒక కొమ్మును విరిచి చంద్రుని పైన ప్రయోగిస్తాడు. అందుకే ఆయనని వినాయకుని ఏకదంతుడు అంటాం. ఒకటే కొమ్ము ఉంటుంది ఆయనకి. ఏనుకుండే రెండు కూరలలో ఒక కూర మాత్రమే ఆ యొక్క వినాయకునికి కనపడుతుంది మనకి. ఒకటి ఖండించింది. ఆ ఖండించింది చంద్రుని పైన ప్రయోగించిన దానికి గుర్తుగా ఇప్పటికీ కూడా మనకి చంద్రుని పైన మచ్చ కనపడతా ఉంటుంది. అందుకు ఆయనకి ఏకదంతుడు అనే పేరు వచ్చింది. పార్వతీదేవికి కోపం వచ్చింది చంద్రుని చూసి, నీవు చాలా అందంగా ఉన్నావు అని చెప్పేసి నా కుమారుడిని అవహేళన చేస్తున్నావా? ఈరోజు ఏ రోజైతే ఉందో ఈరోజు నిన్ను చూసినటువంటి వాళ్ళు ఎవరైనా కానీ ఆపదల పాలవుతారు అని చెప్పేసి శపించడం జరుగుతుంది. అప్పుడు చంద్రుడు ఆమెను వేడుకుంటాడు, తల్లి ఈ శాపానికి విమోచన చెప్పు తల్లి అని వేడుకుంటే శాపమైతే తప్పదు, కాకపోతే నిన్ను కేవలం భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రమే జనులు చూస్తే వాళ్ళు కష్టాల పాలవుతారని చెప్పేసి శపించడం జరుగుతుంది. దేవతలందరూ కూడా చంద్రుని తరపున మళ్ళీ ఆమెను ప్రార్థిస్తారు. అప్పుడు వాళ్ళందరి మీద దయదలిచి ఆమె ఎవరైతే ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు ఈ వినాయకుని యొక్క పూజ చేసుకొని ఈ వ్రతం పూర్తిగా చేసుకొని ఈ యొక్క పూజాక్షతల్ని శిరస్సును ధరించి ఆ రోజు చంద్రుని చూస్తే అటువంటి వారికి మాత్రమే నీలాప నిందలు కలుగవు అని చెప్పేసి శాప విమోచనం కలుగుతుంది. అంటే ఈ భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి రోజు ఖచ్చితంగా మనము చంద్ర దర్శనము అంటే నాలుగవ రోజు ఈరోజు మామూలుగా గోరు వంకలాగా చంద్రుడు ఆకాశంలో దర్శనమిస్తాడు మనకి. ఆ చంద్రుని యొక్క దర్శనము ఈ వ్రతం చేయకుండా ఈ యొక్క చతుర్థి నాటి పూజా అక్షతలు శిరస్సును దాల్చకుండా ఎవ్వరు దర్శించినప్పటికీ అపనిందల పాలవుతారు అని చెప్పేసి మనకి వ్రతకథ తెలియజేస్తుంది. శ్రీకృష్ణుడు అంతటి వాడు శమంతక ఉపాఖ్యానంలో అంటే శమంతకమణిని కోరుకున్నాడు శ్రీకృష్ణుడు. అదే సాక్షాత్తు సూర్య భగవానుడు సాక్షాత్తు సూర్య భగవానుడు సత్రాజిత్తు అనేటటువంటి మహారాజుకి సత్రాజిత్తు అనేటటువంటి మహారాజుకి సాక్షాత్తు సూర్య భగవానుడు ఆయన యొక్క తపస్సుకు మెచ్చి ఈ శమంతకమణిని ఇవ్వడం జరిగింది. ఈ శమంతకమణి యొక్క మహిమ ఏమంటే అది ప్రతిరోజు పది మనుగుల బంగారాన్ని ఇవ్వడం జరుగుతుంది. అంటే దాని యొక్క మహిమ వల్ల ఆ శమంతకమణి నీ దగ్గర ఉండడం కంటే కూడా రాజునైనటువంటి నా దగ్గర ఉంటే ప్రజలకు ఉపయోగపడుతుందని శ్రీకృష్ణుడు సత్రాజిత్తు రాజుని అడుగుతాడు. అయితే తను ఇవ్వనని చెప్పేసి తిరస్కరిస్తాడు. కృష్ణుడు సరే అని మిన్నకుండిపోతాడు. అయితే ఆ సత్రాజిత్తు అనేటటువంటి రాజు యొక్క తమ్ముడైనటువంటి ప్రసేనుడు ఒకరోజు దాని మీద మోజుబడి ఆ శమంతకమణిని తన మెడలో ధరించి వేటకు పోతాడు. వేటాడుతూ వేటాడుతూ అరణ్య మార్గంలో ఒక సింహం అతని మీద దాడి చేసి అతని మెడలో ఉన్నటువంటి శమంతకమణిని మాంసపు ముద్దగా భావించి ఆయన మీద దాడి చేసి ఆయనని చంపేస్తుంది. ఆ మణిని అది తీసుకుంటుంది, గుహలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడనేమో సత్రాజిత్తు తన యొక్క సోదరుడైన ప్రసేనుడు తిరిగి రాలే అని రోజుల తరబడి ఎదురు చూస్తున్నాడు. ఆ సింహం గుహలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ గుహలో అతని చేతుల్లో ఉన్నటువంటి ఆ శమంతకమణిని భల్లూకము ఆయన సింహం పైన దాడి చేసి ఆ సింహాన్ని సంవరించి ఆ భల్లూకము ఆ శమంతకాన్ని మణిని తీసుకొని తన కూతురు అయినటువంటి ఆ అమ్మాయి మెడలో వేస్తుంది. వేసి తన యొక్క ఉయ్యాలలో పడుకోబెడుతుంది. చివరికి కృష్ణుడి అపనిందల పాలైనాడు. అంటే సత్రాజిత్తు ఏమంటున్నాడు అంటే శ్రీకృష్ణుడే ఒకనాడు ఈ యొక్క హారాన్ని కోరుకున్నాడు కాబట్టి దాని మీద కోరికతోటి కృష్ణుడే తన యొక్క సోదరుని చంపి ఆ యొక్క మణిని అపహరించినాడని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే శ్రీకృష్ణుడు అనుకున్నాడు, ఈ నింద నాకెందుకు వచ్చిందంటే ఆయన ఒక భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని చూడకూడదు అనుకుంటూనే పాల ముంతలో పాలు తాగబోతుంటే ఆ పాల ముంతలో చంద్రుడు కనపడినాడు. అంటే చంద్రుడిని ప్రత్యక్షంగా కాదు, చంద్రుని యొక్క దర్శనము పరోక్షంగా చూసుకున్నప్పటికీ ఖచ్చితంగా నిందల పాలవుతారని మనకి ఈ కథ హెచ్చరిస్తోంది. శ్రీకృష్ణుడు సరే ఆ శమంతకమణిని అన్వేషిస్తూ బయలుదేరుతాడు. అడవులకు చేరుకుంటాడు, ఆ గుహలో చేరుకుంటాడు. ఆ గుహలో బల్లూక మహారాజు అయినటువంటి జాంబవంతుడు తన కూతురుకు అలంకరించినటువంటి ఆ యొక్క శమంతకమణి కనబడుతుంది ఆ చిన్న పాప మెడలో. దానిని తీసుకొని పోవడానికి శ్రీకృష్ణుడు ప్రయత్నిస్తుంటే బల్లూక రూపంలో ఉన్నటువంటి జాంబవంతుడు కృష్ణుని పైన దాడి చేస్తాడు. వాళ్ళు సుమారుగా ఇద్దరు కూడా ద్వంద్వ యుద్ధం హోరాహోరిగా ఇరవై ఎనిమిది రోజులు పోరాడతారు. ఇరవై ఎనిమిది రోజులు పోరాడుతున్నప్పటికీ కూడా ఎక్కడా కూడా కృష్ణుడు తగ్గడంలే. జాంబవంతుడు ఆశ్చర్యపోతాడు, ఇంత శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు తనతో సమానంగా పోటీపడి యుద్ధంలో తనతోటి తనకు ప్రత్యర్థిగా పోటీ ఇవ్వగలిగిన వాడు ఒక్క శ్రీరామచంద్రుడే. కాబట్టి ఇతను తనతో పోరాడుతున్నటువంటి వాడు పోయిన జన్మలో శ్రీరామచంద్రుడు అని చెప్పేసి, స్వామి నీవు పోయిన జన్మలో నీతో నేను ద్వంద్వ యుద్ధం తలపడతానన్నప్పుడు నువ్వు వచ్చే జన్మలో నీ కోరిక తీరుతుందని నాకు వరం ఇచ్చావు, కాబట్టి నీవెవరో నేను గుర్తించినాను, నన్ను మన్నించు తండ్రి అని చెప్పేసి ఆ శ్రీకృష్ణునికి క్షమాపణలు కోరుకొని తన యొక్క కూతుర్ని ఆయనకే అప్పగిస్తాడు, జాంబవతిని. అలాగే శమంతకమణిని శ్రీకృష్ణునికి అప్పగించినాడు. ఆ శ్రీకృష్ణుడు ఆ శమంతకమణితో తిరిగి వచ్చి సత్రాజిత్తు మహారాజుకిచ్చి, అయ్యా ఇది జరిగిందని విషయం చెప్పడంతో ఆ సత్రాజిత్తు మహారాజు అన్యాయంగా అనవసరంగా శ్రీకృష్ణుని పైన నిందలు మోపినానని తన తప్పు తెలుసుకొని అతను మన్నించమని కృష్ణుని వేడుకుంటాడు. తన కూతురు అయినటువంటి సత్యభామను శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహం చేయడం జరుగుతుంది. అంటే శ్రీకృష్ణుడంతటి వారికే పాలలో అది కూడా పరోక్షంగా భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని దర్శనం జరిగింది. ఆయన కూడా నిందల పాలైనాడు. అంటే ఎటువంటి వాళ్ళైనా సరే ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు ఈ పూజ జరగకుండగా, ఈ యొక్క పూజా అక్షతలను శిరస్సును దాల్చకుండగా చంద్రుని అప్రయత్నంగా చూసినప్పటికీ కూడా వారు చేయని తప్పుకి నిందల పాలవుతారని చెప్పేసి మనకి ఈ భాద్రపద శుద్ధ చవితి యొక్క పురాణం హెచ్చరిస్తుంది. ఆ రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వినాయకుని యొక్క వ్రతము చేసుకొని ఈ పూజా అక్షతలను ఈ యొక్క శ్లోకం ఏదైతే ఉందో సింహ ప్ర సింహ ప్రసే సింహ ప్రసేనమవధీహి సింహ జాంబవతాహత సుకుమారకమారోధీహి తవ హేషస్సు శమంతకః అనే శ్లోకాన్ని పఠిస్తూ ఎవరైతే అక్షతలు ధరిస్తారో అటువంటి వారికి ఎటువంటి అపనిందలు సోకవు అని చెప్పేసి ఆ పార్వతీదేవి ఇచ్చినటువంటి వరాన్ని స్మరించుకొని ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు లంబోదరుడైనటువంటి ఆ విఘ్నాలకు అధిపతి అయినటువంటి వినాయకునికి ప్రతి ఒక్కళ్ళు కూడా భారతీయులందరూ కూడా పూజలతోటి స్వామిని మోదకాలతోటి, కుడుములతోటి, లడ్డులతోటి సంతుష్టుని చేసి స్వామి యొక్క ఆశీర్వాదం పొందడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఓం తత్సత్.